శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజే శతది దుర్గాణి విశ్వనావే వసిందం దుర్గాగ్నిః తమగ్నివర్ణం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి బిలతి దుర్గాణి విశ్వా వర్షమృత్యే బహుళాయ భవతోకాయ తనయాయ శయ్యో విశ్వానినో దుర్గః జాతవేదస్యంధన్ననావనముగ్రమగ్నిం భువేమ పరమాత్మా.
బొమ్మన మహేష్ కుమార్ గౌడ్.
బొమ్మన మహేష్ నామధేయస్య సంధ్యాదేవత్యాః రిత్విక్ నామధేయస్య ఆద్రిక్ నామధేయస్య
సంధ్య రిత్విక్ ఖ్యాత హనుమాన్లు
ఖ్యాత వంశాద్భవస్య హనుమాన్ నామధేయస్య పసుపుల వారి గోత్రాద్భవస్య యజమానస్య సుజాతానామ్యాః హనుమాను నామధేయస్య అనిరుద్ధ నామధేయస్య సాకేత్ నామధేయస్య సహ కుటుంబానాం నేరెళ్ళ వంశాద్భవస్య లక్ష్మణ్ గౌడ్ నామధేయస్య అరుణానామ్యాః శ్రీధర్ గౌడ్ నామధేయస్య సహ కుటుంబానాం నేరెళ్ళ వంశాద్భవస్య రామగౌడ్ నామధేయస్య ధర్మపత్ని కళావతి నామ్యాః సహ కుటుంబానాం రచన్ వర్షోద్భవ వంశాద్భవస్య సాదృశగోత్రాద్భవస్య సుదర్శన నామధేయస్య ధర్మపత్ని మీనా నామ్యాః మాతృశ్రీ లక్ష్మీబాయి నామ్యాః.
నేరెళ్ళ లక్ష్మణ్ గౌడ్. నేరెళ్ళ రామగౌడ్
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ప్రకృత్యై నమః, వికృత్యై.
నమః విద్యాయ నమః సర్వభూతేతప్రదాయ నమః శుద్ధాయ నమః విభూత్యే నమః దుర్భ్యే నమః పరమాత్మికాయ నమః వాచే నమః పద్మాలయాయ నమః పద్మాయ నమః సుజయ నమః స్వాహాయ నమః స్వదాయ నమః సుధాయ నమః ధన్యాయ నమః హిరణ్మయే నమః లక్ష్మే నమః నిత్యపుష్టాయ నమః విభావర్యే నమః అదిత్యే నమః దిత్యే నమః దీప్తాయ నమః వసుదాయ నమః వసుధారణ్యే నమః కమలాయ నమః కాంతాయ నమః క్షమాయ నమః క్షీరోదసంభవాయ నమః అనుగ్రహపరాయ నమః బుద్ధయ నమః అనగాయ నమః హరివల్లభాయ నమః శోకాయ నమః మృదాయ నమః దీప్తాయ నమః లోకశోక వినాశన్యే నమః ధర్మనిలయాయ నమః కరుణాయ నమః లోకమాత్రే నమః భక్తప్రియాయ నమః పద్మహస్తే నమః పద్మాక్షే నమః పద్మసుందర్యే నమః పద్మాద్భువాయ నమః పద్మముఖే నమః పద్మనాభప్రియాయ నమః రమాయ నమః పద్మ సిద్ధయ నమః శ్రేణ సౌమ్యాయ నమః శుభప్రదాయ నమః వైశ్వగదానందాయ నమః వరలక్ష్మీ నమః సుప్రదాయ నమః శుభాయ నమః హిరణ్యప్రాకారాయ నమః సముద్రతనయాయ నమః జయాయ నమః మంగళదేవ్య నమః విష్ణువక్షస్థలస్థితాయ నమః విష్ణుపత్నే నమః ప్రసన్నాక్షే నమః నారాయణ సమాశ్రితాయ నమః ధారతి
మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే చోరాసురభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే
దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీ పెద్దమ్మ తల్లి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర మహామంగళ దివ్య నీరాజనం దర్శయామి రక్షాం ధారయామి నమస్కరోమి. జై
జై బోలో పెద్దమ్మ తల్లి మాతా కీ.
రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వైశ్రవణాయ వృణ్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వర వైశ్రవణో దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. శ్రీ పెద్దమ్మ తల్లి దేవత కృపాకటాక్ష కరుణా సిద్ధిరస్తు.
శతమానం భవతి శతాయ
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ పెద్దమ్మ తల్లి దేవత కృపాకటాక్ష బలశక్తిరస్తు. ధన కనక వస్తు వాహన ఉద్యోగ వ్యాపార దిన దిన అభివృద్ధిరస్తు. ఉద్యోగవాన్ వ్యాపారవాన్ రాజకీయవాన్ దిన దిన అభివృద్ధిరస్తు. ఉన్నత అఖండ రాజయోగ్యతా ప్రాప్తిరస్తు. అన్యోన్యత దాంపత్య సుఖ సంతోషణాభివృద్ధిరస్తు.
యజమానస్య గృహే ధనలక్ష్మి ధాన్యలక్ష్మి శుద్ధలక్ష్మి సౌభాగ్యలక్ష్మి ప్రాప్తిరస్తు.
తదాస్తు.
యజమానస్య ఆయురారోగ్య కృపాకటాక్ష సకల అనుగ్రహ కృపాకటాక్ష కరుణా సిద్ధిరస్తు.
తదాస్తు.
సకలైశ్వర్య ప్రాప్తిరస్తు.
తదాస్తు.
యజమానస్య ఇష్టదైవ పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష కరుణా సిద్ధిరస్తు. యజమానస్య ఉద్యోగ వ్యాపార రాజకీయ దినదినాభివృద్ధిరస్తు.
తదాస్తు.
దాంపత్య సుఖ సంతోషాభివృద్ధిరస్తు.
తదాస్తు.
యజమానస్య ఇష్టదేవ కులదేవ సంపూర్ణ పరిపూర్ణ కృపాకటాక్ష ఐశ్వర్య ప్రాప్తిరస్తు.
తదాస్తు.
సత్యా సంతు యజమానస్య కామాః.
నేరెళ్ల లక్ష్మణ్ గౌడ్. అయితే ఈరోజు నిజామాబాద్ నగరంలో ముబారక్ నగర్లో పెద్దమ్మ తల్లి మందిరంలో నిజామాబాద్ ముద్దుబిడ్డ MLC మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు కలగాలని, వారు ప్రజాసేవలో మరింత నిమగ్నమై అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలనే సంకల్పంతో వారికి వారి కుటుంబ సభ్యులకు చక్కటి ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు సంకల్పించాలని, ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీంట్లో పాల్గొనడం కూడా మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. Thank you. ఈ కార్యక్రమంలో సుమారు ఈరోజు ఈ పెద్దమ్మ తల్లి మందిరం నందు సుమారు 1000 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రజలందరూ చాలా సంతోషంగా పాల్గొన్నారు ఇందులో. కాబట్టి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు మరింత ఉన్నతంగా, మరింత ప్రోద్బలంతో గట్టిగా నిర్వహిస్తామన్నట్టు కూడా ఆశిస్తూ ఉన్నాం.
TPCC working president మహేష్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా లక్ష్మణ్ గౌడ్ గారు ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి దగ్గర పెద్ద ఎత్తున అన్నదాన కార్యం జరపబడింది. మా అందరి యువకులు, యువజనులు ఇక్కడ ఉన్న ప్రతి పేరు పేరున మహేష్ కుమార్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
మన నిజామాబాద్ ముద్దు బిడ్డ బొమ్మన మహేష్ కుమార్ గౌడ్ MLC Nizamabad గారు జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని మన పెద్దమ్మ తల్లి ఆలయంలో సుమారు ఒక 1000 మందికి అన్నసత్రం నిర్వహించడం జరిగింది. వారికి పెద్దమ్మ తల్లి అనుగ్రహం చేత ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను కలగజేయాలని, వారు ఇంకా ముందు ముందు మంచి మంచి పదవులు చేపట్టాలని అమ్మవారి ఆశీస్సులు కోరుతూ మేమందరం ఆయన తరపున ఇక్కడ జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది.